మన ప్రభును మన రక్షకుడైన యేసు ప్రభు నామములో మీకు అందరికీ వందనములండి. మత్తయి సువార్త 17వ అధ్యాయము, అక్కడ మనము కొండ మీద రూపాంతరం సంఘటన చేసినప్పుడు పేతురు గారు ఒక మాట అంటాడు, ప్రభువా మనం ఇక్కడ ఉండుట మంచిది, మనం ఇక్కడ ఉండుట మంచిది. ఈ ఒక్క మాట మీద నేను మాట్లాడాలనుకుంటున్నాను. మనం ఇక్కడ ఉండుట మంచిది అని పేతురు గారు అన్నాడు. కానీ పేతురు గారిని దేవుడు అక్కడ ఉంచాడా? లేదు. పేతురు గారికి ఆ సంఘటన బాగా నచ్చింది. యేసు ప్రభు ఆయన మహిమను చూడడము, ఆ ప్రకాశం చూడడము చాలా అద్భుతంగా ఉంది. కాబట్టి మనం ఇక్కడ ఉండటం మంచిది అనేసి ప్రభుతో చెప్తున్నాడు. ఈ అనుభవం పేతురికి ఎందుకు ఇచ్చాడంటే తనని విశ్వాసంలో బలపరచడానికి మాత్రమే. ఈ కొండ మీద రూపాంతరం మరలా మరలా జరిగిందంటే లేదు. ఆ పర్టికులర్ టైంలో ఎందుకు చేశారంటే తనని విశ్వాసంలో బలపరచడానికి మాత్రమే. మన జీవితంలో కూడా దేవుడు కొన్నిసార్లు మనము స్ట్రగుల్స్ గుండా వెళ్తున్నప్పుడు ఆయన అద్భుతాలు చేయ దేవుడు. కొన్నిసార్లు మన జీవితంలో అద్భుతాలు చేసినప్పుడు మనం చాలా సంతోషపడతాము, చాలా ఆనందిస్తాము. అలాంటి అద్భుతాలు మరలా మరలా రిపీట్ చేయాలని మనము అనుకుంటూ ఉంటాం. కానీ ప్రభు అలా చేయడు. ప్రభు అలా చేయడు. ఎందుకంటే ఆ అద్భుతాలు అనేటివి కేవలం మన యొక్క విశ్వాసాన్ని బలపరచడానికి మాత్రమే, అంతే తప్ప మరలా మరలా అవి దేవుడు చేయాలనే ఉద్దేశంతో అవి చేయడు. పేతురు గారు మనం ఇక్కడ ఉండడం మంచిది అన్నప్పుడు ఆయన కొండ దిగడానికి ఇష్టపడట్లేదు. ఆ కొండ మీద ఉందాం అనుకుంటున్నాడు. ప్రభుతో అంటున్నాడు, నీకు ఇష్టమైతే నీకో పర్ణశాల, మోషేకి ఏలియాకి పర్ణశాల కడతా అనేసి అంటున్నాడు. అంటే అక్కడనే ఉండి సెటిల్ అయిపోదాం అనుకుంటున్నాడు. కానీ ప్రభు ఎప్పుడు తన బిడ్డల్ని కంఫర్ట్ జోన్లో ఉంచడు. కంఫర్ట్ జోన్లో ఉంచడు. వాళ్ళు క్రీస్తు స్వరూపంలోకి వెళ్ళాలంటే ఖచ్చితంగా ఆయన శ్రమలను అనుమతిస్తాడు. మనకి ఇష్టం లేని కొన్ని అన్ప్లెజెంట్ థింగ్స్ అనుమతిస్తాడు. ఆ స్ట్రగుల్స్ గుండా, ఆ బాధలు గుండా వెళ్తున్నప్పుడు మనము ఆయన స్వరూపంలోకి వెళ్తాము. చూడండి, పేతురు గారు చెప్పిన మాట ఎమ్మటే ప్రభు వినేసి, సరే పేతురు మనం ఇక్కడే ఉందాము అని అన్నాడా? అనలేదు. కిందికి వచ్చారు, కొండ దిగి కిందికి వచ్చారు. యేసు ప్రభు శ్రమల గుండా వెళ్ళాడు, మన కొరకు చనిపోయాడు, తిరిగి లేచాడు. ఈ అనుభవం గురించి చూడండి, సేవకులకైనా కానీ విశ్వాసులకైనా దేవుడు ఇచ్చే కొన్ని ఆ ఎక్స్పీరియన్స్ అనేటివి అవి ఇతరులను బలపరచడానికి, ముఖ్యంగా వాళ్ళు విశ్వాసంలో స్థిరంగా ఉండడానికి. దేవుడు కొన్నిసార్లు మనకి ఒక మనం అన్ఎక్స్పెక్టెడ్ వేలో మనకి మిరాక్యులస్గా సహాయం చేయడం కానీ, లేకపోతే మనల్ని రక్షించుకోవడం అసలు గ్రేటెస్ట్ మిరాకిల్ అనుకోండి. లోకపరంగా భౌతికంగా మనం కొన్నిసార్లు మన జీవితంలో అతను కొన్ని కార్యాలు చేయడం అనేది అది మన విశ్వాసాన్ని బలపరచడానికి, మన విశ్వాస యాత్రలో ముందుకు వెళ్ళడానికి ఆయన మనల్ని అనాథలుగా విడిచిపెట్టడు. పేతురు ఇదే సంఘటన మనం సెకండ్ పీటర్లో రాస్తున్నప్పుడు నాకు అనిపిస్తుంటుంది. అంటే ఆ స్ట్రగుల్స్ గుండా, బాధలు గుండా, తర్వాత ప్రభువు ఎంత దయాళుడు, ఎంత మంచివాడు, నేను ప్రభు ఎవరో నాకు తెలియని చెప్పినప్పుడు కూడా ప్రభు నా పట్ల ఏ విధంగా చూపించాడంటూ ఆ మెమోరీస్ అన్నీ ఆ విశ్వాస యాత్రలో అతను ప్రభుతో గడిపిన కాలం మొత్తం ఆయన ధ్యానించుకుంటూ, ఇప్పుడు ప్రభు లేడు, ప్రభు అక్కడ భౌతికంగా ఆయన పక్కన లేడు, కానీ ప్రభువుని కలవడానికి వెళ్తున్నాడు. సో ఆ టైంలో విశ్వాసాన్ని బలపరుస్తూ ఇది రాస్తారు. ఆ టైంలో చూడండి, పేతురు రాసిన రెండవ పత్రిక 1వ అధ్యాయము 14వ వచనం, నేను ఈ గుడారంలో ఉన్నంతకాలం మీ సంగతులను జ్ఞాపకం చేసి మిమ్మల్ని రేపటి న్యాయమని ఎంచుకొంచున్నాను. నేను మృతి పొందిన తర్వాత కూడా మీరు నిత్యము వీటిని జ్ఞాపకం చేసుకున్నట్లు జాగ్రత్త చేతును. ఏలైనగా చమత్కారంగా కల్పించిన కథలను అనుసరించి మన ప్రభు అయిన యేసుక్రీస్తు యొక్క శక్తిని, ఆయన రాకడను మేము మీకు తెలపలేదు, కానీ ఆయన మహాత్యమును మేము కన్నులారా చూసిన వారమై తెలిపింది. ఈయన నా ప్రియ కుమారుడు, ఈయన యందు నేను ఆనందించున్నాను అను శబ్దము మహా దివ్యమహిమ నుండి ఆయన యొద్దకు వచ్చినప్పుడు తండ్రి అయిన దేవుని వల్ల ఘనతయు మహిమయు ఆయన పొందగా మేము ఆ పరిశుద్ధ పర్వతం మీద ఆయనతో కూడా ఉండిన వారమై ఆ శబ్దము ఆకాశం నుండి రాగా వింటిమి. సో ఇవన్నీ ఎవరు చెప్తున్నాడు? శ్రమల గుండా వెళ్తున్న విశ్వాసాన్ని బలపరచడం కొరకు ఇవన్నీ చెప్తూ మేము ప్రభువుని చూసాం, కానీ ఇంతకంటే స్థిరమైన ప్రవచనం అంటూ వాళ్ళని వాక్యం వైపు వాళ్ళని నడిపిస్తున్నాడు, వారిని వాక్యం వైపు నడిపిస్తున్నాడు. మనము పత్రికలన్నీ కూడా దేవుణ్ణి ఏ విధంగా మహిమపరచాలి, శ్రమల బాధలు ఏ విధంగా దేవునితో ఉండాలి, ఏ విధంగా విశ్వాసం మనం ఎదగాలి, అదేవిధంగా ఏ విధంగా మనము ప్రభు గురించి ఆ తప్పు బోధించి అబద్ధ బోధలు మనం పోరాడాలి, మనకు అప్పగింపబడిన బోధనతో ఎలా పోరాడాలి, ఇవన్నీ పత్రికల్లో స్పష్టంగా రాసినప్పుడు ఆ యొక్క భక్తులు వారి జీవితాలు ఎన్నో అనుభవాలు చూశారు. అవి వారిని విశ్వాసంలో బలపరిచాయి. కానీ వాటి గురించి మాట్లాడుతూ అంతకంటే వాక్యం వాళ్ళు ఎంతగా హెచ్చిస్తున్నారు చూడండి వాక్యం. ఎందుకంటే ఆ పేతురికి ఆ అనుభవాలు మరలా మరలా జరగలే, కానీ వాక్యం ద్వారా దేవుడు మనతో మరలా మరలా మాట్లాడుతూ ఉంటాడు, మరలా మరలా మనతో మాట్లాడుతుంటాడు. అదేవిధంగా దేవుడు మన జీవితంలో చేసిన కొన్ని క్రియల ద్వారా మరలా మరలా మనతో మాట్లాడుతుంటాడు. ఆయన he is loving God, is a merciful God. పేతురు ప్రభువా మనం ఎక్కువ ఉండుట మంచిది అన్నాడు. పేతురికి మంచిగా కనబడింది, కానీ దేవుడికి అది మంచిగా కనబడలేదు. కాబట్టి కిందికి తీసుకెళ్ళాడు, శ్రమల గుండా తీసుకెళ్ళాడు. చాలాసార్లు మనకు మంచిగా అనిపించేది దేవునికి అది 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 మనకు మంచిగా అనిపించేది దేవుడికి ఆయనకు సమస్తం తెలిసినవాడు.
నాకు అనిపిస్తుంది కొన్నిసార్లు, ప్రభా నన్ను పెద్ద కోటేషన్ చేసి పడేసి నేను ఎవరి దగ్గర డబ్బుల కోసం ఎవరి దగ్గర ఎదురు చూడాల్సిన అవసరం లేదు, అప్పుడు నేను మినిస్ట్రీ బాగా చేస్తాను అనేసి అట్లా అనుకుంటుంటాను. కానీ I thank the Lord he didn't listen to my prayer. ఎందుకంటే అలా చేస్తుంటే నేను తప్పిపోయేవాడిని, ఎప్పుడెంత అవసరమో అంతవరకే. అలా పంపుతున్న ద్వారా నేను I can see his grace in my life. So అందరి జీవితాలండి, it's not only money, everything. మనం ప్రతిదీ మనకు అనుకున్నట్టుగా మనకు మంచిగా అనిపించినట్టుగా దేవుడు చేయాలనుకున్నా, కానీ he doesn't do that all the time, he doesn't do all the time. చూడండి, పేతురు అంటే అక్కడ ప్రభా మా గురించి మీకు చింత లేదా అంటాడు ఓడలో అక్కడ ప్రయాణిస్తున్నప్పుడు. కానీ అదే పేతురు ప్రభు ఇక్కడ మనకు ఇక్కడ ఉండడం మంచిదంటే ఆ మాట పేతురు మాట ప్రభు విన్నాడు అనుకోండి. అదే పేతురు మరలా మొదటి పీటర్లో ఫస్ట్ పీటర్ దగ్గర వచ్చినప్పుడు ఆయన మీ గురించి చింతిస్తున్నాడు అనే మాట రాయగలుగుతారా? ఈ శ్రమలన్నిటి కూడా వెళ్ళిన తర్వాత ఆయన చివరి దగ్గర వచ్చినప్పుడు, ఒకప్పుడు నేను ప్రభుని చింతలేదన్నాను, కానీ ఆయన మీ గురించి చింతిస్తున్నాడు అన్నాడు. సో అనుభవాలు, ఈ యొక్క బాధలు, ఈ యొక్క శ్రమలు, ఇవన్నీ కూడా మన క్రిస్టియన్ లైఫ్లో అవి మనల్ని క్రీస్తు స్వరూపంలో తీసుకువెళ్తాయి, అవి మనల్ని బలపరుస్తాయి. మనము విశ్వాసంలో స్థిరంగా ఉండడానికి, నిలకడ ఉండడానికి, మనకు కలిగిందని అంతవరకు పట్టుకోవడానికి ఇవన్నీ దేవుడు తన చిత్తానుసారంగా మన జీవితంలో జరిపిస్తూ ఉంటాడు. సో చూడండి, పేతురు చెప్పిన మాటలు కూడా, మరి పేతురు ప్రార్థన దేవుడు వినలేదు. మనం ఇక్కడ ఉండడం మంచిదంటే ప్రభు ఎమ్మడే వినలేదు, ఆయన చెప్పింది వినలేదు. కాబట్టి మనం కూడా మనం చెప్పింది ప్రభు వినడు, మనం అనుకున్నట్టుగా ఆయన మనకు సహాయం చేయడు. ఆయన చిత్తానుసారంగా ఆయన చిత్తంలో ఉన్న వ్యక్తుల ద్వారా మాత్రమే ఆయన మనకి సహాయం చేస్తూ ఉంటాడు. ఎందుకంటే he is a merciful God, is a loving God. ఆయన మనం సహాయం పొందడం లేదా మనం అనుకున్న ప్రార్థనలు నెరవేరడం, వీటికంటే ఆయన యొక్క దృష్టి ముఖ్యంగా మనము ఆత్మీయంగా ఎదగడం, మనము క్రీస్తు స్వరూపంలో ఎదగడము, మనము ఆత్మలో వర్ధిల్లడం, అవి దేవుడు మన దగ్గర నుంచి కోరుకుంటున్నాడు. పేతురుకు ఆ విషయం అర్థమైంది కాబట్టే ఆయన మీ గురించి చింతిస్తున్నాడు. ఒకప్పుడు నేను ప్రభా చింత లేదన్నాను, కానీ ఇన్ని సంవత్సరాల తర్వాత ప్రభుత్వం నడిచిన తర్వాత నాకు అర్థమైన విషయము, ఆయన మీ గురించి చింతిస్తున్నారు కాబట్టి మీ చింత యావత్తు ఆయన మీద వేయండి అని అద్భుతమైన మాటలు చెప్పాడండి. నిజంగా మనము వాక్యాన్ని ధ్యానిస్తున్నప్పుడు ఎంత సంతోషము, మన బాధల్లో ఎంత ఆదరణ, ఇవి మనుషులు ఇచ్చే కాదు, మనుషులు ఎప్పటికీ ఇవ్వలేరు, మనుషుల దగ్గర అంత శక్తి కూడా లేదు. కేవలం దేవుడు మాత్రమే తన వాక్యం ద్వారా తన బిడ్డల్ని బలపరుస్తూ ఉంటాడు. కాబట్టి ప్రభు మన జీవితంలో చేసే ప్రతి దాన్ని బట్టి మనం ప్రభువుని స్తుతిస్తూ, ప్రభువును మహిమపరుస్తూ మన విశ్వాస యాత్రలో ముందుకు వెళ్దాం. ప్రభు కృప మీకు తోడును గాక.